ఏం ఘోరం ఇది నాకు అర్థం కాదు మళ్ళా ఇది ఇప్పుడు మళ్ళీ అదే కాంగ్రెస్ పార్టీ అంతేనా మళ్ళా పాత కాంగ్రెస్ ఏ మోపైంది మళ్ళా కరెంటు కోతలు మోపైనాయి వెనకాల మీకు ఏం గైతే అవుతుందో మార్చ్ ఎప్రిల్ ఏమవుతుందో ఇంకా కరెంటు కోతలు మోపైనాయి మంచి సరిగొత్తలు అడిగే నాతులు లేడు ఎవడన్నా గట్టిగా నిలబెట్టి ఇల్లదీసి అడితే వాడిని పోలీసు ఇదేనా రాజ్యం ఇంకెవ్వడు కొట్లాడాడు ఎవరితో కాదు అవతార పంచాంగం మళ్ళీ మనమే కొట్లాడాలి అంతేనా పక్క మాటది కొట్లాడదాం కదా ప్రాణం పోయినా సరే తెలంగాణకు రక్షకులు మనమే తెగించి కొట్లాడాల్సిందే తెలంగాణ అప్పుల కొట్టడాల్సిందే మనమే కొట్లాడి తీరాల్సిందే అది రెండవ మాట లేదు గౌరవంగా బతికింది రైతులు ధీమా వచ్చినండి చెప్పే వాడు తులం బంగారం నీకు బంగారం ఒడ్డా చూద్దామని ఏర్కపోయారు బాగా బాయిల పడ్డరు అయిపోయి ఉన్నాయని మన మొదటికొచ్చ కైలాస మాండలు పెద్ద బాబుకి నెట్ట అంతేకాదు ఆలోచన లేకుండా ఎటుబడితే అటు ఎవడో ఏదో చెప్తే నమ్మి ఓట్లేస్తే ఏమైంది అనేది ఒక మంచి గుణపాఠం ఇది తెలంగాణ గ్యారంటీగా మంచిగా సంసారం జరుగుతుంది తువకచ్చిన రైతులు ఇంత ముఖం తెలివైతుండ్రీ ఇంత బాకీలు కట్టుకుంటుండ్రి ఎంతో మంది బాబు సిటీలు సిటీలు వేసుకుంద్రు ఏదో వేసుకుంద్రు రైతు బంధు పైసలు పడితే ఎంత సంతోషం ఉంటుండే ఆయన మనం గంగ కచిపోయింది ఇప్పుడు వాడు ఎంతడో ఏడో భగవంతుని కదా ఎక్కడ ఇచ్చినప్పుడు మోసం ఏదో మళ్ళీ ఎలక్షన్ కోసం దాని కోసం చేస్తారు తప్ప కడపండి ప్రేమ ఇచ్చేది ఇట్లే ఉంటుందా సర్పంచ్ ఎలక్షన్ పెట్టింది సార్ మనం ఉన్నప్పుడు కరోనా మరిన్ని అప్డేట్స్ కోసం మా ఛానల్ ని సబ్స్క్రైబ్ చేయండి ధన్యవాదాలు